My dear students and respected parents, చూడండి ఇది అఫీషియల్ వెబ్సైట్ చూడండి, చాలా క్లియర్గా. మీరు ఏదైనా సరే యూట్యూబ్ చూస్తే చూడండి, కానీ అఫీషియల్ వెబ్సైట్ ఇది Shri Vijay Vestige official website అనమాట. నేను ఇందులో ఉన్న నామ్స్ ప్రకారం చదివి మీకు చెప్తాను. ఇది about us, business opportunity, management, success story ఉంది కదా, ఇవి తప్పకుండా చదవండి మీరు. ఇది ఫర్ ఎగ్జాంపుల్ బిజినెస్ ఆపర్చునిటీ చూడండి, అబౌట్ అస్ కూడా చదవండి మీరు. బిజినెస్ ఆపర్చునిటీలో చూడండి, ఆపర్చునిటీస్ ఇవన్నీ చదవండి ఒకసారి. ఓకే, నేను ఆల్రెడీ లింక్ నేను అఫీషియల్ వెబ్సైట్లో పెట్టాను. మార్కెటింగ్ ప్లాన్ ఎలా ఉంది, అసలు వాళ్ళు ఎందుకు ఈ ప్లాన్ ప్రకారం వచ్చారు, 9 వేస్ ఆఫ్ ఇన్కమ్ అండి. ఈ మనం ఎప్పుడైతే బయట వేరే వేరే షాపుల్లో కొనుక్కోవడం మానేసి డైరెక్ట్ కంపెనీ దగ్గర నుంచి మనం కొనుక్కుంటామో మనకి 9 వేస్ ఆఫ్ ఇన్కమ్ వస్తాయి. మనం కొనుక్కోవడం వల్ల చూడండి, అసలు ఎక్కడ ఏ షాపులోనే ఇన్కమ్ వస్తుందా? బయట షాపుల్లో మనం కొనుక్కుంటే మన డబ్బులు ఖర్చు అవుతాయి, ఇన్కమ్ రాదు కదా. నేను సంవత్సరాల తరబడి ఒకే చోట కొనేవాడిని, మీకు ఏం తెలియదు ఏముంది, డిమార్ట్ 10,000 మినిమం కొనేస్తాను, పెద్ద ఫ్యామిలీ కాబట్టి. ఎన్ని సంవత్సరాలు కొన్నా ఆడు 10 రూపాయలు కవర్ కూడా ఇవ్వడండి, కవర్ కూడా అమ్మని కట్టించుకో. ఇక్కడ చూడండి అసలు ఎంత అద్భుతంగా ఉందో. నేను ఎందుకు మీకు ప్రామిస్ చేశానంటే, కాకపోతే ఇక్కడ ఏంటంటే టీమ్గా ఉండాలి, టీం. అందుకే మనం సుమారుగా 4000 పైన ఉన్న మనందరం చక్కగా టీమ్గా ఇక్కడ జాయిన్ అయ్యి ఇక్కడ మనం పర్చేస్ చేసుకుంటే మనం ఎవరికి రూపాయి కట్టట్లేదు. నేను మిమ్మల్ని రూపాయి కట్టమనట్లేదు, అది నేను కట్టను, అవసరంలా. మనకు కావాల్సిన ఐటమ్స్ ఇక్కడ కొనుక్కోవాలి. ఆ యూట్యూబ్లో ఆల్రెడీ నేను వీడియోలో చెప్పున్నాను. ఇక్కడ మనం చూడండి 9 వేస్ అంటే first way 10 to 20% savings and consumption అండి. ఇక్కడ అది ఎలాగో కూడా టచ్ చేస్తే చక్కగా వస్తుంది. ఇలా మొత్తం చదవండి ఇవన్నీ క్లియర్గా. 5 to 16% మాట్లాడండి. 16% అంటే అది అక్యుములేటివ్ పర్ఫార్మెన్స్. మనం చేస్తున్న పర్ఫార్మెన్స్ అంటే ఏంటి, మనం గ్రూప్గా అందరం ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు. నేను ఏమంటే మనం ఏదైనా సరే వాడుకున్నది బాగుందని మన పక్క వాళ్ళకి, బ్రదర్స్కి, సిస్టర్స్కి చెబుతాంగా, అదే that is performance అంతే. దాన్ని బేస్ చేసుకుని పర్ఫార్మెన్స్ వస్తుంది. 15% డైరెక్టర్ బోనస్ అంటే ఇప్పుడు టచ్ చేయండి ఇలాగా మొత్తం వస్తుంది. ఇగో డైరెక్టర్ బోనస్ ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసానే మీకు చెప్పాను అనమాట. చక్కగా వితిన్ 4 to 5 మంత్స్లో మొత్తం అందరిని, మన వాళ్ళందరినీ మీరు తప్పకుండా మీకు మీరుగా నాకు మెసేజ్ చేసి డీటెయిల్స్ కనుక్కొని గ్రూప్లో పెట్టిన విషయాలు చూసుకొని మీకు అర్థం కాకపోతే నాకు ఫోన్ చేయండి లేదా మెసేజ్ చేయండి. అందరికీ నేను ఫోన్ చేసి ఈ 4000 మెంబర్స్ని యాడ్ చేయడం అనేది డిఫికల్ట్ టాస్క్. అప్పటికే నేను 4 to 5 months తీసుకున్నా. ఎప్పుడైతే అందరూ ఇలా జాయిన్ అయిపోతారో 100% ప్రతి ఒక్కరికి మినిమం స్టార్టింగే థౌజండ్స్, 5000 అబోవ్ స్టార్ట్ అవుతుంది, 12,000, 15,000 అలా అలా అందరికీ వస్తుంది అనమాట. కాకపోతే ఫస్ట్ ప్రయారిటీ ప్రకారం ఫస్ట్ జాయిన్ అయిన వాళ్ళకి ఫస్ట్ ఫస్ట్ అక్యుములేటివ్ అంటే అది చూడండి, ఇగో క్యుములేటివ్ అంటే అదే ఫస్ట్ నుంచి ఎవరైతే వాళ్ళకి ఫస్ట్ వస్తుంది. తర్వాత లీడ్ చూడండి, ఫస్ట్ ఏమో 10 to 20% మన కన్జంప్షన్ మీద ఇచ్చేస్తాడు. తర్వాత అక్యుములేటివ్, ఇదే అక్యుములేటివ్ ఆర్డర్లో వస్తుంది అనమాట. 5 to 16% and 15% director bonus. ఇవన్నీ కలిపితే ఎంత పర్సెంట్ వస్తుంది చూడండి. 15% డైరెక్టర్ బోనస్. డైరెక్టర్స్ అంటే ఫస్ట్ ఫస్ట్ మనం పాయింట్లను బేస్ చేసుకుని బ్రాంజ్ డైరెక్టరు, సిల్వర్ అలా ఇస్తాడనమాట.
ఇలా డైరెక్టర్ బోనస్ ఇస్తాడు. ఇవన్నీ తప్పకుండా మీరు చదవండి. ఎగ్జాంపుల్ మీకు చూపిస్తున్నాను. ఇలాగ ఇవన్నీ చూశాను నేను. 3% team building bonus, team form చేయాలి. ఇప్పుడు నేను మిమ్మల్ని అదే చేస్తున్నాను అనమాట. ఏం చేస్తున్నానంటే ఆంధ్ర, తెలంగాణ అన్ని జిల్లాల నుంచి మన స్టూడెంట్స్ ఉన్నారు, ఈ 4000 మంది. నేను ఏం చేస్తున్నానంటే ఒక్కొక్క జిల్లాకు సంబంధించిన పిల్లలందరూ ఆ గ్రూప్లో వేస్తున్నా. అలా గ్రూప్స్ కింద, టీమ్స్ కింద ఫామ్ చేస్తున్నాను. నేను ప్రతి జిల్లాకి వస్తున్నానండి. మొన్న ఇప్పుడు రెండు డిస్ట్రిక్ట్స్లు అయ్యాయి. ఇప్పుడు చిత్తూరు అయింది, అలాగే ఇటువైపు ఈస్ట్ గోదావరి అయింది. తర్వాత ఒక్కొక్క జిల్లాకు వస్తున్నా, వచ్చాక టీం ఫామ్ చేస్తున్నాను అనమాట. ఎవరైతే ముందుగా రెస్పాండ్ అవుతున్నారో వాళ్ళ దగ్గరికి ముందు వెళ్తున్నాను my dears. అలాగే టీమ్ 3% ఇస్తారు. 18% leadership overriding bonus. Team form చేసిన తర్వాత లీడర్షిప్ మనకు తెలిసిపోతుందండి. మనం చేసే వర్క్ని బేస్ చేసుకుని మన లీడర్షిప్ దాన్ని టచ్ చేస్తే మీకు తెలిసిపోతుంది. ఇక్కడ ఇదిగో ఏముంది అక్కడ అనేది ఇదిగో చూడండి, సిల్వర్ డైరెక్టర్, గోల్డ్ డైరెక్టర్, ఇవన్నీ మీరు చూస్తే అర్థమైంది. ఇవన్నీ తర్వాత మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇవన్నీ అసలు ఎందుకు నేను ఏ విధంగా ఏం చూసుకుని నేను మీకు అందరికీ 100% ఈ అమౌంట్ వస్తుందని చెప్తున్నాను, ఇదే అనమాట. ఓకేనా? మీరేం చేయాల్సిన నేను చెప్పింది చేయం చాలు. 3% ట్రావెల్ ఫండ్ అంటే రకరకాల కంట్రీస్కి తీసుకెళ్తారనమాట. ట్రావెల్ ఫండ్, ఇలా ట్రావెల్ ఫండ్ ఇచ్చి చక్కగా వేరే వేరే కంట్రీస్కి తీసుకెళ్తారు. ఓకే, అలాగే 3% ట్రావెల్ ఫండ్. తర్వాత 5% కార్ ఫండ్. కార్ కూడా కొనుక్కోవచ్చు అనమాట. వాళ్ళు అమౌంట్ వాళ్ళే ఇస్తారు, కార్ ఫండ్ అది ఎలా ఇస్తారనేది చాలా క్లియర్గా ఇచ్చే చూడండి. 1000 ఎన్ని పీవీస్ వస్తే మనకు కార్ ఫండ్ వస్తుంది, చాలా క్లియర్గా. ఓకేనా? ఇలా వస్తే చాలా ఈజీ, కష్టమేం కాదు ఇది. నేను మీ అందరినీ నేను తయారు చేస్తానని చెప్తున్నా. మీరు చక్కగా విని అందరం టీమ్గా జాయిన్ అయితే మనం ఏం చేయవసరం లేదండి. ఇంతమంది ఉన్నాం కదా, బయట రకరకాల చోట్ల వేరే వేరే ఏవో కల్తీ ఐటమ్స్ కొనేసుకుంటున్నామండి. ఇక్కడ చక్కగా యూట్యూబ్ ఛానల్ నేను ఈరోజు వీడియోలో జనవరి 1న వీడియోలో యూట్యూబ్లో పెట్టాను మంచి వీడియో, అసలు ఏంటని అది వినండి, అర్థమవుతుంది. రకరకాల ప్లేసుల్లో కొనుక్కున్నా ఇవి మానేసుకుని అందరూ DIRECT COMPANY నుంచి మంచి ప్రొడక్ట్స్ ఉన్నాయి కదా, అవి కొనుక్కుందాం. కంప్లీట్గా ఆర్గానిక్ అండ్ న్యాచురల్ కాబట్టి అది కొనుక్కుందాం. తర్వాత 3% హౌస్ ఫండ్ అండి. హౌస్ కూడా మనం అసలు మంచి హౌస్ కొనుక్కోవచ్చు అండి, వాళ్ళు అది కూడా ఇస్తారనమాట. ఓకే, తీరా చూస్తే మనం ఏం చేస్తున్నాం, ఎప్పుడు చేసేది ఎక్కడెక్కడ కొనుక్కోవడం మానేసి అక్కడ కొనుక్కుంటున్నాం అంతే. 2% ఎలైట్ క్లబ్ బోనస్ అనమాట. ఇలా చాలా చక్కగా ఇవన్నీ ఉన్నాయి, ఒకసారి చూడండి మీరు, ఇది అర్థమవుతుంది. ఇలా 9% 9 టైప్స్ ఆఫ్ మనకి ఆపర్చునిటీస్ బెనిఫిట్స్ ఉన్నాయండి. 9 టైప్స్ ఆఫ్ బెనిఫిట్స్ ఉన్నాయి, ఇన్కమ్ అన్నమాట. కేవలం ఏం చేస్తున్నాం మనం, కొనుక్కుంటున్నాం. మనకు కావాల్సిన వస్తువును మనం బయట వాటికంటే తక్కువ కాస్ట్ కొనుక్కుంటున్నాం. క్వాలిటీ ఐటెము వాళ్ళకంటే తక్కువ కాస్ట్ కొనుక్కుంటున్నాం మనం బయట కంటే. బయట కొంటే దాని మీద ఎంత ఉంటే అంత ఎంఆర్పి కొనవలసిందే కదండి. ఇప్పుడు ఎంఆర్పి కాకుండా తక్కువ ప్రైస్ కొంటాం. ఇదిగో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, ఎంఆర్పి ఎంత ఉంది అసలు, ఇదిగో 120 రూపీస్ ఉందా ఎంఆర్పి. డిపి అంటే డిస్ట్రిబ్యూటర్ 100 రూపీస్కి ఇస్తున్నాడు, 20 రూపీస్ తగ్గించాడు.
అలా అనమాట. సో అద్భుతంగా ఉంది ఇది, చాలా అంటే చాలా బాగుంది. అందుకోసమే నేను ఇన్వాల్వ్ అయ్యి మన స్టూడెంట్స్కి చాలామంది పిల్లలకి సపోర్ట్ ఇవ్వచ్చు, హెల్ప్ చేయొచ్చు అనమాట. కావాల్సినవి కొనుక్కోవచ్చు, ఎక్కడ ఎవరు ఎడ్యుకేషన్ ఆఫ్ చేయవసరం లేదు, కావాల్సిన కోచింగ్స్కి వెళ్ళొచ్చు. ఇలాంటిది ఇలా నేను ఇన్వాల్వ్ అయ్యి నేను మాత్రమే చేయగలను, శ్రీ విద్య మాస్టర్ మాత్రమే ఎందుకంటే నా దగ్గర మాత్రమే ఇంతమంది స్టూడెంట్స్ ఉన్నారు. ఆంధ్ర, తెలంగాణ అన్ని రాష్ట్రాల నుంచి, అన్ని స్టేట్స్ నుంచి ఇంతమంది స్టూడెంట్ మన దగ్గరే ఉన్నారు కాబట్టి మనం టీం బిల్డ్ చేయగలం. సో అన్ని డిస్ట్రిక్ట్స్కి వస్తున్నారు. ఎవరైతే ముందు ఇన్వాల్వ్ అయ్యి యాక్టివ్గా ఉంటున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి చేస్తున్నాను. మొత్తం ఈ 4-5 మంత్స్ పడుతుందని చెప్పాను. అందుకే 4-5 మంత్స్లో అన్ని జిల్లాల్లో ఉన్న ఈ 4000 మంది పిల్లల్ని మనం ఇందులో ఇన్వాల్వ్ చేసి అందరూ వస్తారు. ఎందుకంటే వాళ్ళకి బెనిఫిట్ కదా. నేనేమో రూపాయి డబ్బు ఖర్చు పెట్టి, నా డబ్బు ఖర్చు పెట్టి తిరుగుతున్నా నేను. మీ దగ్గర ఏం డబ్బు ఖర్చు నేను తీసుకోవట్లా, నా డబ్బు ఖర్చు పెట్టే కదా మీ ఇంటికి వస్తున్నా, నా డబ్బులు ఖర్చు పెట్టి వస్తుంది. ఎందుకంటే నాకు బెనిఫిట్స్ వస్తాయిగా. ముందు నాకు పెట్టుబడి పెడుతున్నాను, మీరు ఎవరు పెట్టుబడి పెట్టట్లే. ఎందుకు విషయం ఏంటంటే మీరు ఎవరు నేను పెట్టుబడి పెట్టి మీ దగ్గర తిరుగుతున్నాను అనమాట. సో ఫ్యూచర్లో నేను పెట్టుబడి పెట్టిందంతా నాకు వచ్చేస్తుంది, నో డౌట్ అని నాకు నమ్మకం ఉంది. సో that support చేయండి. బట్ నన్ను మళ్ళీ మీరు క్వశ్చన్ చేయకూడదు. ఎవరు ఫస్ట్ వస్తే వాళ్ళకి ముందు ఆర్డర్లో క్యూములేటివ్ చెప్పాడు, క్యూములేటివ్ ప్రకారమే అది వస్తాయి కాబట్టి ఒక ఆర్డర్లో వాళ్ళకి నేను ముందు, నేను కాదు కంపెనీ వాళ్ళు బెనిఫిట్స్ ఇస్తారనమాట. ఓకేనా? Wish all the best my dear. తప్పకుండా ఫాలో అవ్వండి. ఇది ఆరోగ్యం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే డబ్బుల విషయం పక్కన పెట్టండి, అందరూ ఆరోగ్యంగా ఉంటాం ఫస్ట్. ఎందుకంటే హెల్తీ ఫుడ్ తింటున్నాం కదండి. ఆరోగ్యం ఉంటే ఆటోమేటిక్గా ఆదాయం పెరుగుతుందండి. ఆరోగ్యం తగ్గిపోతే ఆదాయం కూడా తగ్గిపోతుంది. అంత ఖర్చు అంతా డబ్బులంతా ఖర్చుకే వెళ్ళిపోతుంది హాస్పిటల్కి, ఇంకా ఆదాయం ఏముంటుంది? సో ఆరోగ్యం పెరిగింది అనుకోండి, హెల్తీగా ఉన్నాం అనుకోండి, ఆదాయం పెరుగుతుంది, ఎందుకంటే ఖర్చు తగ్గిపోతుందిగా. సో that చక్కగా హ్యాపీగా ఉందాం అందరం. God bless you my.